హలో ఎవ్రీవన్, సఖి తెలుగు ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మార్నింగ్ లేవగానే మనకి రొటీన్గానే నడుస్తుంది కదా, అట్లానే ఈరోజు మొక్కలకి నీళ్ళు వేసిన తర్వాత ఇలా పక్షులు వచ్చి అవి వాటర్ కొంచెం తాగేసి అట్లా వెళ్ళిపోతున్నాయి. అయితే ఈ గడ్డి మొక్కలు కొంచెం బాగా పెరిగిపోయినాయి. పెరిగిపోయి పువ్వులు కూడా చాలా బాగా వస్తున్నాయి. అయితే వీటిని వేరే కుండీలో ట్రాన్స్ఫర్ చేయడానికి ఇలా మట్టి నింపేసి వాటిని కట్ వీటిని మట్టిలో పెడితే ఇవి టూ డేస్ అట్లా ఉన్న తర్వాత పువ్వులు పూయడం మొదలు పెడతాయండి. ఇవి గడ్డి మొక్కలే ఈజీగా పెరుగుతాయి కదా, అందరికీ తెలిసిన విషయమే. అయితే పువ్వులన్నీ మనం గులాబీ పువ్వులు అలాగా కొన్ని మందారాలు ఇలాగ పెంచుకుంటే ఓకే, పెంచలేని వాళ్ళు లేదంటే మనకి ఏంటంటే చూడటానికి పువ్వు అయితే చాలు, కొంచెం అందంగా కనిపిస్తే చాలు అని మనకి ప్లెజెంట్గా అనిపిస్తుంది అనుకునేటట్టయితే ఈ మొక్కలు అయితే చాలా ఈజీగా పెంచేయచ్చు. కాబట్టి వీటిని ట్రై చేయండి. అంటే ఎక్కువ డబ్బులు ఇచ్చి ఎక్స్పెన్సివ్ మొక్కలు కొని వాటిని మనం మెయింటైన్ చేయలేకపోతే అది వేస్ట్ కదా. చూడండి, టూ డేస్ తర్వాత ఈ పువ్వులు ఎంత చక్కగా వచ్చినాయో. వీటికి ఏంటంటే అందం తక్కువైంది, చాలా అందంగా ఉన్నాయి కదా. తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత లంచ్ కోసమని ఎగ్స్ బీట్ చేస్తున్నాను. వీటి ఈ ఎగ్స్ ఆ ఉప్పు కారం కొంచెం పసుపు వేసి బీట్ చేసిన తర్వాత దీన్ని యాజ్ it ఈజ్గా తీసుకొని వెళ్ళి ఆవిరి కుడుము పెడతారు చూసా, అట్లాగా ఆవిరిలో పెడతానన్నమాట. అలా పెడితే ఏంటంటే ఇది కొంచెం సేపు అయిన తర్వాత కుకింగ్ అవుతుంది కదా లోపల, కుకింగ్ అయిన తర్వాత ఇది జున్ను ముక్క అంటారు చూసారా, ఈ జున్ను ముక్కలాగా వస్తుంది అనమాట. జున్ను ముక్కలా వచ్చిన దాన్ని మనకి కుక్ అయిందో లేదో ఫోర్క్ పెట్టి నేను టెస్ట్ చేశాను. ఓకే, బాగా కుక్ అయింది, జున్ను ముక్కలా గట్టిగానే ఉంది, కొంచెం బాగుంది అనిపించిన తర్వాత దీన్ని ఆనియన్స్ అవి వేసి వేరే కడాయిలో ఆనియన్స్ ఇంకా మనకు తెలుసు కదండి మిర్చి వేసేసాను. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం టమాటా కూడా వేసాను. అయితే నేను వీడియో తీయడం మర్చిపోయాను కంగారులో, కొన్ని పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి కదా. రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఈసారి కంప్లీట్గా పెడతాను వీడియో తీసి. ఆ తర్వాత కొంచెం పని ఉందని బయటకు వెళ్ళాము ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి, ఎందుకంటే నాకు లైసెన్స్ లేదండి. లైసెన్స్కి డ్రైవింగ్ టెస్ట్ ఈరోజు పడింది. సో ఈరోజు మేము స్లాట్ బుక్ చేసుకున్నాం, ఈరోజే వెళ్ళి నేను క్లియర్ చేసేసాను. తర్వాత నేను షాపింగ్ ఉందండి చాలా, అంటే చాలా అంటే చాలా కాదు, మా అబ్బాయికి ఇదివరకు అమ్మవారు చిన్న అమ్మవారు వచ్చిందని చాలామంది అన్నారు, అది క్లియర్ అయిపోయింది. నేను ఎలర్జీ అనుకున్నా, అయితే అది ఎలర్జీ కాదటండి, ఆటలమ్మ అంట. ఆటలమ్మ అమ్మవారు తగ్గిపోవాలని చెప్పి మా విజయవాడ కనకదుర్గమ్మకి దండం పెట్టుకున్నాను. అమ్మ మా అబ్బాయికి తగ్గిపోవాలి, అలా తగ్గిపోతే నేను నీకు కొండకొచ్చి దర్శనం చేసుకొని చీర చూపిస్తాను తల్లి అని దండం పెట్టుకున్నాక వెంటనే తగ్గిపోయింది. ఇంకా మొక్కు తీర్చడానికి కోసమని నేను చీర కొనడానికి South India shopping mall ఉంది కదండి విజయవాడలో, అక్కడికి వచ్చానన్నమాట. అక్కడ చీరలు ఎలాగా వచ్చాను కదా అని వీడియో తీశాను. చీరల కలెక్షన్ అయితే చాలా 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 బాగుందండి. అన్నీ ఫైవ్ హండ్రెడ్ లోపు సారీసే కానీ చాలా బాగున్నాయి. ఇది చూసారండి టూ సెవెంటీ ఫైవ్. ఇలాంటి సారీస్ తీసుకొని లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా చాలా బాగుంటాయి. చాలా తక్కువ ప్రైసే. మనకేంటంటే two seventy five, three seventy five ఫోర్ హండ్రెడ్ అట్లా పడినాయండి. ఇవన్నీ జార్జెట్ శారీస్, మనం డైలీ వేర్కి యూస్ చేసుకునే శారీస్ అనమాట. దీనిలో మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. కాకపోతే ఒకటి లాంటిది ఇంకొకటి లేవు ఈ జార్జెట్లో. ఇదిగోండి, ఇవి సీజనల్ అనుకుంటా, ఇప్పుడు కొత్తగా వచ్చినట్టున్నాయి. ఇవి వీటిలో చాలా రకాలు కలర్స్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి, నేనైతే ఒక గ్రీన్ కలర్ శారీ తీసుకున్నాను ఇందులో, ఎందుకంటే అమ్మవారు చూపిద్దామని. రెడ్ కానీ గ్రీన్ కానీ ఎల్లో కానీ ఈ త్రీ కలర్స్లోనే అమ్మవారికి మ్యాక్సిమం నేను చూపిస్తాము, నాకు అదే అలవాటు అనమాట. సో అందుకనేసి నేను గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉన్న శారీని తీసుకున్నాను. తర్వాత నేను ఏ శారీ తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి ఖచ్చితంగా. ఇదిగోండి, ఈ శారీస్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఫోర్ సెవెంటీ అట్లా పడింది. భలే ఉన్నాయన్నమాట చూడటానికి. ఇది టూ సెవెంటీ ఫైవ్ పడిందండి. ఆ కలర్ చాలా బాగుంది కదా. అదిగోండి, ఇంకా చాలా చీరలే ఉన్నాయి. ఇదిగోండి, ఆ టూ సెవెంటీ ఫైవ్ శారీ ఇదే, చాలా బాగుంది కదా కలర్, బాగా నచ్చింది నాకు ఆ చీర. ఇదిగోండి, చాలా తక్కువ ప్రైస్లో శారీస్ అయితే చాలా బాగున్నాయి. సింపుల్గా కట్టుకోవాలన్నా ఉన్నాయి, లేదు ఎక్కువ కొంచెం భారీగా కట్టుకోవాలన్నా కూడా ఉన్నాయి. సమ్మర్లో మనకి కొంచెం ట్రెండీగా ఉండాలి, అట్ the same time కంఫర్ట్గా ఉండాలంటే ఇలాంటి శారీస్ ట్రై చేస్తే బాగుంటుందని నాకు అనిపించింది. ఇంకా ఒక శారీని మించింది ఇంకొకటి ఉందన్నమాట. ఈ చీర చూసారా ఎంత బాగుందో, కట్టుకుంటే ఇవి చాలా లుక్ ఉంటాయండి చూసే కన్నా. మాకు మంగళగిరిలో కూడా చాలా శారీస్ దొరుకుతాయి. కాకపోతే ఏంటంటే నేను ఇక్కడ కొనాలంటే బార్గెన్ చేయాలి, నాకు బార్గెన్ చేయడం అంతగా రాదు. వాళ్ళు వద్దని మేము వద్దని మేము ఒక ప్రైస్ చెప్పి వాళ్ళు ఒక ప్రైస్ చెప్పి వెనక్కి వెళ్ళి మళ్ళీ వెళ్ళి కొనడం అంటే నాకు అస్సలు నచ్చదు. అందుకే ప్రైస్ డిస్ప్లే ఉన్న షాప్స్కే మ్యాక్సిమం నేను ప్రిఫర్ చేస్తానన్నమాట. చూసారు కదండి, ఈ వీటిని లాంగ్ ఫ్రాక్ కానీ లెహంగా చోలీస్ కానీ కుడితే ఈ శారీస్ చాలా బాగుంటాయి. శారీస్గా కట్టినా బాగుంటాయి, లేదంటే మనం టూ టైమ్స్ త్రీ టైమ్స్ కట్టి వాటిని కన్వర్ట్ చేయాలన్నా ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయి కదండి. ఇదిగోండి, ఫ్యాన్సీ మనకి పార్టీ వేర్ కావాలంటే అట్లాంటివి కూడా శారీస్ ఉన్నాయి. ఇవి ప్రైస్ నైన్ హండ్రెడ్ దగ్గర పడినాయి అండి. చాలా రీజనబుల్ ప్రైజెసే, వెయిట్ కూడా పెద్ద ఎక్కువ ఏం లేదు, మనం క్యారీ చేయగలం అన్నట్టే ఉన్నాయి. మనం సింపుల్గా ఉండాలి, మంచి లుక్ రావాలంటే ఇలాంటి శారీస్ మనం ట్రై చేయాలన్నమాట. కొంచెం థర్టీ ట్వంటీ ఫైవ్ అట్లా ఏజ్ ఉండే వాళ్ళకి ఆ శారీస్ బాగుంటాయి, కొంచెం పెద్ద ఏజ్ ఉండే వాళ్ళకి ఈ శారీస్ బాగుంటాయని నాకు అనిపించింది. నేనైతే షాపింగ్ పదిహేను నిమిషాల్లో చేశానండి. రెండు శారీస్ తీసుకోవడానికి పది నిమిషాలు, ఇంక ఫైవ్ మినిట్స్ వీడియో తీసాను అంతే అనమాట. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.